గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ కోదండరామ్ గారి శాసన మండలి సభ్యులుగా గవర్నర్ కోటాలో ఎవరు ఎంపిక కావాలో వారు అయిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాలు గల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరూ కూడా అభినందించాలని చెప్పి చాలా చరిత్ర, పోరాట చరిత్ర ఉన్న ఈ ఆర్ట్స్ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి అభినందన లేదా సన్మాన కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన పెద్దలు ప్రొఫెసర్ హరగోపాల్ గారు, ప్రొఫెసర్ లింబాద్రి గారు, ప్రొఫెసర్ పాపిరెడ్డి గారు పరిచయం. ఎందుకంటే నేను ఎమ్మెల్సీ అయినాక వారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళాను. ధర్మతేజ గారు, రాములు గారు, సుల్తానా గారు, రామ రామయ్య గారు లేరు, మీరు రామేశ్వరు. ఇక వెనుక వివిధ కళాశాలల కాంట్రాక్ట్ అధ్యాపకుల అసోసియేషన్ బాధ్యులు, ముందు కూడా మీరున్నారు, ఇంకా ముందు ఇతర పెద్దలు కూడా ఉన్నారు. ఇద్దరు మాట్లాడారు ఇప్పుడు నాకంటే ముందు. లింబాద్రి గారు మాట్లాడేటప్పుడు మీరు ఏది మాట్లాడినా మీ మనసుల్లో ఏది ఉంటుందో నాకు ఈ ఐదున్నర సంవత్సరాల నుంచి విని విని ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. ఏది మా రెగ్యులరైజ్ అంటే మేము కాంట్రాక్ట్ ఆచార్యులుగా ఉన్నాం, సహాచార్యులుగా ఉన్నాం, మమ్మల్ని అందరినీ రెగ్యులర్ సహాచార్యులుగా చెయ్యాలనేది ప్రప్రథమ డిమాండ్. ఎక్కడైనా అదే. ఆటంకాలు ఇవన్నీ ఉంటాయి ప్రభు, ఎందుకంటే ఆటంక పరిచే వాళ్ళు ఉంటారు, ఆటంక నిబంధనల్లో ఉంటాయి. వీటన్నింటినీ అధిగమించటం ప్రభుత్వాలకు కష్టమేమీ కాదని కూడా నాకున్న స్థాయిలో కూడా నాకు తెలుసు. అదే పద్ధతిలో పెద్దలు ఇద్దరు లింబాద్రి గారు, పాపిరెడ్డి గారు మేము ముందుంచారు. ఇంకా అందులో కంటిన్యూషన్ కూడా ఒక ప్రక్రియ. ఈ మధ్యన డెబ్బై శాతం అంటే ముప్పై శాతం మందో, కొన్ని కొన్ని విశ్వవిద్యాలయాల్లో ఇరవై ఐదు శాతం మంది మాత్రమే రెగ్యులరు ఆచార్యులు సహాచార్యులు ఉన్నట్టు నాకు కూడా సమాచారం ఉంది. అందుకని మరి పరిశోధన పిహెచ్డి జరగాలి అంటే వయసు కూడా పెంచాలని నేను ఈ మధ్యన మాట్లాడినా శాసన మండలిలో. అది మీకు కూడా వర్తిస్తుంది. సరే, వర్తించడం అంటే కొద్దిమంది యాభై పైన ఉన్న వాళ్ళు, అరవైకి దగ్గర వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది చాలా యంగ్ కూడా ఉన్నారు. ఈ స్థితి నేను junior college, degree college contract లెక్చరర్ల రెగ్యులరైజేషన్లు కూడా నేను గమనించాను.
అందువల్ల నేను ఒకటే అనుకుంటానన్నమాట, మీలో దశాబ్దం పైగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, దశాబ్దంన్నర పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అర్ధ దశాబ్దం పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, వేరియస్ ఉన్నాయి. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మిమ్మలను సహా ఆచార్యులుగా పనిచేయిస్తూ పీజీ కోర్సులలో విద్యార్థులకు విద్యను అందిస్తేందుకు అవకాశం కల్పించిన ప్రభుత్వాలు ఇప్పుడు మీరు రెగ్యులరైజేషన్కు పనికి రారు అంటే ఇన్ని సంవత్సరాల పాటు మీరు చెప్పిన చదువుతో ముందుకెళ్ళిపోయిన వాళ్ళు కూడా పనికొస్తారా రారా? నేను గత ప్రభుత్వానికి సంధించిన ప్రశ్న కానీ, ఈ ప్రభుత్వానికి సంధించే ప్రశ్న కానీ, రేపు మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు శాసన మండలిలో ప్రశ్నించే ప్రశ్న కానీ, బయట ప్రశ్నించే ప్రశ్న కానీ ఇదే ఉంటుంది. ఆటంకాలు ఏముంటే దాన్ని వీరు చదువు చెప్పడానికి పనికొస్తారని చెప్పి యూనివర్సిటీలో నియమించారు, పనిచేయించుకున్నారు, తక్కువ జీతంతో పనిచేయించుకున్నారు, ఇప్పుడైనా రెగ్యులర్ చేయడం న్యాయమని చెప్పి ఈ కోణంలో. కాబట్టి మీ గురించి నాకు ఎటువంటి శశబిసలు కానీ ఎటువంటి అనుమానాలు లేవు. కాబట్టి మీ గురించి నేను పదే పదే మండలిలో కానీ బయట కానీ మాట్లాడుతున్నాను. అవసరం అదే మీకు రెగ్యులరైజ్ మిమ్మల్ని కొనసాగిస్తూనే మిగిలిన ఖాళీలు ఏమైనా ఉంటే వాటిని నియామకాల కొరకు పెడితే బాగుంటుందని చెప్పి పెద్దలు కూడా చెప్పారు. ఇక ఈ ప్రభుత్వాల యొక్క తీరుతెన్నులు ఎలా ఉన్నాయనేది ఇప్పుడే పూర్తిగా చెప్పలేమనేది అయితే నాకున్న అభిప్రాయం.